ఏ రాష్ట్రంలో లేని విధంగా గత ప్రభుత్వం వికలాంగులకు 4,000 పెన్షన్ ఇచ్చిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. ఇప్పుడున్న ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన హామీ మేరకు 6,000 పెన్షన్ ఇవ్వాలని హరీష్ రావు కోరారు. అభయజ్యోతి మనోవికాస కేంద్రం ఆధ్వర్యంలో సిద్దిపేట లయన్స్ క్లబ్లో సోలార్ సిస్టమ్, మానసిక వికలాంగులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కరోనా సమయంలో నిత్యావసర వస్తువులను కరోనా పేషెంట్లకు అందించి లయన్స్ క్లబ్ ఎంతో సేవ చేసిందని కొనియాడారు. సిద్దిపేటలో ఎల్బీ హాస్పిటల్ ఉండడం వల్ల కంటి ఆపరేషన్ల కోసం హైదరాబాద్ వెళ్లవలసిన అవసరం లేదని వెల్లడించారు.
ఈరోజు మన సిద్దిపేట లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మానసిక వికలాంగులకు కంప్యూటర్ శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి సెంటర్ను మనం ప్రారంభం చేసుకున్నాం. అదేవిధంగా 2 kV solar సిస్టమ్ను, అదేవిధంగా 3 kVA ఇన్వర్టర్ను కూడా ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. దీనివల్ల ఏంటంటే రేపు విద్యుత్ అంతరాయం కలిగినప్పుడు కూడా పిల్లలకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. అంతేకాకుండా కరెంటు బిల్లులు కూడా తగ్గించుకొని రేపు ఈ సంస్థ మరింత బాగా పనిచేసి ఈ మానసిక వికలాంగులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఈ క్రిస్మస్ పర్వదినాన ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా జోజో గారు, ముదాని గారు చాలా శ్రద్ధ తీసుకొని ఈ మానసిక వికలాంగులైన పిల్లలకు చాలా చక్కగా అభయజ్యోతి ఆధ్వర్యంలో మంచి ఆసరగా నిలబడ్డారు. నిజానికి మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి మాట ఇలాంటి మానసిక వికలాంగులకు సేవ చేయడంలో ఆ మాట నిజమైతుంది. ఎందుకంటే వాళ్ళు పసిపిల్లలతో సమానం. ఎంత పెద్దవాళ్ళైనా కూడా వాళ్ళు పసిపిల్లలతో సమానం. పసిపిల్లలకు జ్ఞానం తెలవనప్పుడు ఎట్లయితే వాళ్ళు ప్రవర్తిస్తుంటారో పాపం పెద్దగైన తర్వాత కూడా ఈ మానసిక వికలాంగుల్లో అలాంటి పరిస్థితే ఉంటుంది. ఆ తల్లిదండ్రులు వాళ్ళ బాధ మనం మాటల్లో చెప్పలేము. నిజంగా కన్న తల్లి పేగు బంధం ఉంటుంది, ఆ కన్న తల్లి ప్రేమ ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలన్నా సంభాళించడం ఈజీ ఏమో కానీ పెద్దగైన తర్వాత ఈ పిల్లల్ని వాళ్ళను కాపాడుకోవడం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అనేటువంటిది నిజంగా ప్రతిరోజు ఒక ఛాలెంజ్గానే ఆ తల్లిదండ్రులకు ఉంటుంది. అలాంటి పిల్లలకు ఒక మంచి సేవ చేసే కార్యక్రమం అభయజ్యోతి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మన సిద్దిపేటలో జరగడం చాలా సంతోషం.